Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. So information and entertainment YouTube channel. So ఈరోజు మీరు తమ్నైల్ చూస్తారు కదా, మనకైతే హైదరాబాద్లో ఫైర్ సేఫ్టీ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకు ఓన్లీ ఇంటర్వ్యూ ఉందన్నమాట, ఎలాంటి ఎగ్జామ్ లేదు, వాటి త్రోనే ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో దీనికి సంబంధించినటువంటి మంచి డీటెయిల్స్ ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే హైదరాబాద్ లొకేషన్లో కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే గొప్ప అవకాశం అనమాట. సో తప్పకుండా ఈ వీడియో మీకోసమే. సో వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఏం డీటెయిల్స్ ఉన్నాయి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏముంటుంది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మంచి ఆపర్చునిటీ మనకు హైదరాబాద్ లొకేషన్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగాలు అనమాట. సో డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు లింక్స్, నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అప్లికేషన్ లింక్ కానీ, వెబ్సైట్ లింక్ కానీ, నోటిఫికేషన్ లింక్ కానీ ప్రతి ఒక్కటి కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే మీరు తీసుకోవచ్చు, అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్స్ ఎక్కువ వస్తే నేను అప్లికేషన్ చేసే విధానం కూడా చేసి చూపిస్తాను, ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. సో మనకైతే IIT హైదరాబాద్లో మనకైతే ఫైర్ సేఫ్టీ విభాగంలో ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మరి ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, జస్ట్ మనకు ఇంటర్వ్యూ త్రూ మాత్రమే వీళ్ళైతే ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. సో డీటెయిల్స్ అయితే చూద్దాం, మరి ఏమున్నాయి ఏం కథ అనేది. So Indian Institute of Technology Hyderabad, IITH అంటారు. సో ఇందులో వచ్చేసి మనకు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. అప్లికేషన్ కూడా ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి. సో చూసుకుంటే మొత్తం మనకు ఇందులో ఖాళీలు మెయిన్ పోస్ట్ వచ్చేసి మనకు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మరి దీనికి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలిజిబిలిటీ ఏంటి, మరి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు దీనికి అనుకుంటే చూసుకుంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి సంబంధిత విభాగంలో బీఎస్సీ, బీటెక్, బీఈలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదేవిధంగా పని అనుభవం కూడా ఉండాలి. సో మీరు డిగ్రీ చేసినా సరిపోతుంది, లేదనుకుంటే బీటెక్ అయినా సరే బీఈ కంప్లీట్ చేసినా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇంకొకటి ఇక్కడ మీకు పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. యాజ్ వెల్ యాజ్ మీరు డిగ్రీ కోర్సెస్ పాస్ అయి ఉండాలి, బీఈ, బీటెక్ అండ్ బీఎస్సీ కూడా. మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి ఎలిజిబిలిటీలో అయితే వీళ్ళు పొందపరచడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో దీనిలో ఏజ్ విషయానికి వస్తే మరి వయోపరిమితి ఎంతవరకు ఉంటుంది, ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఏజ్ విషయానికి వస్తే గరిష్టంగా మీరు 45 సంవత్సరాల వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకేమన్నా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం మీకైతే ఏజ్డ్ సడలింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ త్రూ మాత్రం మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ త్రోనే మీరు అప్లికేషన్ అయితే చేయాలి. అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ త్రూ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి చూసుకుంటే మనకు డైరెక్ట్ ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ లేదు కాబట్టి మనకు వీళ్ళు వాకిన్ ఇంటర్వ్యూ తేదీ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. సో మనకి ఎప్పుడు ఉంటుందంటే డైరెక్ట్ మీకు వాకిన్ మీరు అప్లికేషన్ చేసిన తర్వాత వీళ్ళు వాకిన్ ఇంటర్వ్యూకి అయితే మిమ్మల్ని పిలుస్తారు. సో ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి మనకు జనవరి 27వ తారీఖున అయితే మీకు వీళ్ళు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో తక్కువ రోజుల్లోనే మీకు ఇమీడియట్లీ జాబ్ కొట్టేటువంటి ఛాన్స్ అనమాట. ఎవరైతే ఫైర్ సేఫ్టీ విభాగంలో జాబ్స్ కొట్టాలనుకున్న వాళ్ళకైతే గొప్ప అవకాశం. సో గుర్తుపెట్టుకోండి, మనకు జనవరి 27వ తారీఖు అయితే డైరెక్ట్ వాక్ ఇంటర్వ్యూస్ అయితే ఉండడం జరిగింది. సో సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి ఏ విధంగా ఉంటుందంటే, మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. గదే వాకిన్ ఇంటర్వ్యూ అంటాం కదా, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో దాని తర్వాత క్వాలిఫికేషన్, అదేవిధంగా పని అనుభవం ద్వారా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో మిమ్మల్ని ఫస్ట్ వాకిన్ ఇంటర్వ్యూ చేస్తారు. సో చేసిన సెలెక్టెడ్ అయినటువంటి క్యాండిడేట్స్కి అయితే మిమ్మల్ని క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటే అవన్నీ కూడా మిమ్మల్ని చెక్ చేస్తారు. కరెక్ట్గా ఉన్నాయనుకుంటే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉందా లేదా చెక్ చేస్తారు. దీనితోనే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ హైదరాబాద్ లొకేషన్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు మనకైతే ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ అయితే ఉద్యోగాలకు ఇదనమాట. దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీరు అప్లికేషన్ లింక్ చేయాలనుకుంటే నేను ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కూడా చెప్తున్నాను, www.iith.ac.in యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. సో తక్కువ రోజులో ఉంది టైం, ఇంకా జనవరి 27కి మనకు డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండి బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అప్లికేషన్ చేయండి. అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ వస్తే అప్లికేషన్ చేసే విధానం కూడా మీకు నేను వీడియో చేసి పెడతాను. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అప్లికేషన్ చేయండి, don't miss అనమాట. సో మంచి ఆపర్చునిటీ. సో ఇది ఈరోజు మంచి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మనకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మరొక మంచి ఇంపార్టెంట్ వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వస్తా. This is Chandu, me cryantech0508. So తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.